Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమునందుదురు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, తాము చేసిన పాపముల నిమిత్తము ఎవరైతే దుఃఖించి పశ్చాత్తాప్తులై వాటిని విడిచిపెట్టిన వారు దేవుని యందు ఆనందించు ఆధ్యాత్మిక బలమొందుదురు. అలా బలమొందిన వారు సొమ్మసిల్లక ముందుకు సాగిపోతూ దేవుని కొరకు గొప్ప కార్యములు చేస్తారు. ప్రయాణాల్లోనూ, సమస్యల్లోనూ, కష్టాల్లోనూ, బాధల్లోనూ సొమ్మసిల్లక దేవుని మీద ఆధారపడి ముందుకు సాగిపోతూ దేవుని కొరకు జీవిస్తారు, దేవుని పనులను చేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని యందు విశ్వాసముంచి ఆయన సన్నిధి అనుభవం కలిగి అనుదినం ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ శుద్ధమైన హృదయమును కలిగి ఉన్నప్పుడు ఆయన యందు ఆనందించుచు ఆధ్యాత్మిక బలము పొంది ఆయన కొరకు గొప్ప కార్యములు చేయగలవు. ఇట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, కృపామయుడా, మహోన్నత మహిమగల దేవా, నీ ఘనమైన నామములకు లెక్కించలేని స్తోత్రములు తండ్రి. అయ్యా, గడిచిన దినమంతయు మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు, వేలాది వందనాలు తండ్రి. అయ్యా, ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. అట్టి వాక్యం మా హృదయంలో నింపుకొని వాక్యానుసారంగా నడుచుకునే కృపను మా అందరికీ దయచేయండి తండ్రి. అయ్యా నైనా యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలమునందుదురు అని చెప్పారు ప్రభా. అయ్యా, మీరు మా జీవితాల్లో ప్రభా నైనా నీ యందు నమ్మిక ఉంచి ప్రభా, మీరు మాకు ఆనందాన్ని కలుగజేసి మమ్మల్ని అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకొని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు.